ఈరోజు శివారెడ్డి ఆధ్వర్యంలో, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఇక్కడ స్కూల్లో పిల్లలందరికీ కూడా మంచి చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసి, జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఒక విందు భోజనం ఏర్పాటు చేసి పిల్లలతో కూడా ఈరోజు ఆహ్లాదకరంగా వాళ్ళతో గడిపేటువంటి అవకాశం కల్పించినాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం, అది కూడా ఏదో ఊరికే కేకులు కట్ చేసి టపాసులు కాల్చేది కాకుండా పిల్లలందరినీ కూడా వాళ్ళకు కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్లో చేసినారు. ఈ ప్లేస్ కూడా స్కూల్ మెయింటెనెన్స్ కానీ, ఇక్కడ నిర్వాహకులు మెయింటైన్ చేసే విధానంలో కానీ, పిల్లలలో ఉన్నటువంటి డిసిప్లిన్ కానీ చాలా చక్కగా ఉంది. జనరల్గా ఏ స్కూల్లో లేనటువంటి డిసిప్లిన్, ఎన్విరాన్మెంట్, వాళ్ళ బిహేవియర్ కూడా డిఫరెంట్గా ఒక సిస్టమేటిక్, డిసిప్లిన్డ్గా ఉన్నారు. ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. శివారెడ్డి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయినాక ఫస్ట్ ప్రోగ్రామ్ చాలా బాగా చేసినాడు. భవిష్యత్తులో కూడా జిల్లా యువత ప్రెసిడెంట్గా ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందరికి పోతాడని, ఇంకా రాజకీయంగా ఉన్నతమైనటువంటి స్థానానికి వస్తాడని పూర్తి నమ్మకం ఉంది. దానికి మా అందరి సహకారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. I wish him all the best and happy birthday to Jaganmohan Reddy.